అందరికీ నమస్కారం. తెలుగు ప్రజలకు, can media ప్రేక్షకులకు మరియు నా శ్రేయాభిలాషులకు, మిత్రులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా నూతన సంవత్సరం ఈరోజు ప్రారంభమైన తర్వాత అందరికీ ఈ సంవత్సరం అంతా కూడా శుభ సంవత్సరంగా గడపాలని, అందరికీ వారి వారి కుటుంబంలో వెలుగులు నింపాలని, వాళ్ళు చేసేటటువంటి వ్యాపారాలు అభివృద్ధి చెంది సుఖ సంతోషాలతో ఉండి రాష్ట్ర, ఎందుకంటే ప్రజలు సుఖ సంతోష సంతోషాలతో ఉంటేనే రాష్ట్రం కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది, రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరం ప్రజలందరికీ కూడా శుభప్రదం కావాలని, మంచి జరగాలని కోరుకుంటూ మీ అబ్బయ్య నాయుడు.